అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం యొక్క మూల సూత్రము లా ఇలాహ ఇల్లల్లాహ్ అన్న సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది. అంటే ఆ అల్లాహ్ తప్పించి మరొక నిజ ఆరాధ్య దేవుడు ఇంకెవరూ లేరు అనేది సాక్ష్యం ఇవ్వటము. మరి ఇస్లాంకి మూలాలు అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి అన్న సిద్ధాంతమే తౌహీద్. అందులో షిరిక్, అల్లాహ్తో పాటు భాగస్వాములు కానీ అల్లాహ్ను తిరస్కరించటం కానీ జరగకూడదు, ఇది షిరిక్ అని ప్రస్తావించటం జరిగింది. మరి ఎంతోమంది ముస్లింలు ఈ తౌహీద్ కానీ షిరిక్ కానీ తెలియకుండా మేమంతా కలిసి ఉండాలి, మేమంతా ఒక చోట ఉండాలి, మాకు బలం ఉండాలి అని కోరుకుంటున్నారు. ఏం చేసుకోవటానికి? ఇది పరలోకంలో ఎలాంటి ఉపయోగం చేకూర్చదు. పరలోకంలో సహాయం చేసేది అల్లాహ్ యొక్క ఏకత్వము. పరలోకంలో మనల్ని అల్లాహ్ నుంచి కాపాడేది ఈ షిరిక్ నుంచి దూరంగా ఉన్నాము అన్న సిద్ధాంతము. షిరిక్ తెలియకుండానే మేము షిరిక్ అంటే భయపడుతున్నాము. చాలామంది ముస్లింలు మద్యం షాపు ముందు తాగటం కోసం నిలబడుతున్నారు. మరి వారికి నంచుకోవటం కోసము పంది మాంసంతో తయారు చేసిన కురుకురేలు, చిప్స్, బిస్కెట్లు ఎదురుగా పెట్టినప్పుడు అసహ్యించుకుంటారు. ఛీ, మేము తినకూడదు, హరాం అంటారు. ఏ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అయితే పంది మాంసాన్ని హరాం అన్నాడో ఆ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మద్యపానాన్ని కూడా నిషేధించాడు. ఇది హరాం అని గ్రహించినప్పుడు అది కూడా హరాం అని భావించాలి కదా. అలా ఎందుకు చేయటం లేదు అంటే చదువు, ఇది అల్లాహ్ కోసము అన్న సిద్ధాంతము సంపూర్ణంగా తెలియదు. ఏదో ముస్లింల ఇళ్లలో పుట్టాము కాబట్టి ఇది చేయాల్సి వస్తుందిలే, అలా చేయాలిలే అని క్రమంగా కొనసాగుతున్నారు. అంతకుమించి ఏమీ లేనప్పుడు వారు శాశ్వత నరకానికి ఆహుతి అయిపోతారు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. ఆ అల్లాహ్ షిరిక్ని ఎన్నటికీ కూడా క్షమించడు. అది కాకుండా ఇంకేదన్నా పాపం ఉంటే ఆయన క్షమించదలుచుకుంటే క్షమించి వేస్తాడు అని ఖురాన్ తెలియచేసింది. మరి మా ముస్లింల ముందు షిరికు గురించి చెప్పాలంటేనే భయం వేస్తుంది. ఇదొద్దు అదొద్దు అని అంటున్నారు. తౌహీద్ గురించి, అల్లాహ్ యొక్క ఏకత్వం గురించి చెప్పాలంటే భయం వేస్తుంది. ఇది కాదులే, జనాలు విడిపోతారు, దూరం అవుతారు అని అనుకుంటున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, వైదా దుకిరల్లాహు వహ్దహు ఇష్మఅజ్జత్ కులూబుల్లజీన లా యుమినూన్. చాలా మంది ముందు అల్లాహ్ గురించి ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళు వద్దనుకుంటారు, వారు కంపించిపోతారు. వారు లా యుమినూన బిల్ ఆఖిరా, పరలోకం మీద సంపూర్ణ విశ్వాసం కలిగి లేరు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. వైదా దుకిరల్లజీన మిన్ దూనిహి ఇదా హుమ్ యస్తబ్షిరూన్. అల్లాహ్ విషయం కాకుండా ఇంకేదన్నా వారి ముందు చర్చించటం జరిగితే సంతోషిస్తారు. మరి ఈ గుణం మాలో ఉందా లేదా మనం పరిశీలించుకోవాలి. ముస్లిమై ఉండి తౌహీద్ గురించి చెప్తే కోపం వచ్చేస్తుందా? ముస్లిమై ఉండి షిరిక్ చేయవద్దు అంటే కోపం వచ్చేస్తుందా? మరి నిజంగా మనం ముస్లింలేనా? అంతిమ దినం మీద అల్లాహ్ మీద విశ్వాసం ఉంచామా?
గ్రహించాలి. వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్, మీకు అవగాహన లేని విషయాల వద్ద మీరు నిలబడకండి అని అంటున్నాడు. ఏంటి నిలబడకూడదు? మాట్లాడటం వేరు, అక్కడ ఏదో తమాషాగా చూడటం వేరు. దానికి కూడా అనుమతి లేదు. ఎవరో ఏదో చెప్పుకుంటున్నారన్నా కూడా అనుమతి లేదు. నేర్చుకునేటట్టయితే వినండి, నేర్పించేటట్టయితే ముందుకు రండి. ఈ మధ్యలో మేము అటు ఇటు కాకుండా తమాషా చూస్తాము అంటే కుదరదు. ఇన్న సమ్అ వల్ బసర వల్ ఫుఆద కుల్లు ఉలాయిక కాన అన్హు మస్ఊలా. మీ చెవులు, మీ కళ్ళు, మీ హృదయం ప్రతిదీ కూడా అల్లాహ్ ముందు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హెచ్చరించాడు. కాబట్టి ప్రతి విషయంలో ఆచితూచి అడుగు వేయవలసి ఉంటుంది. ఇస్లాం ఒకప్పుడు ఎంతో ఉన్నతంగా ఉండేది. ప్రవక్త గారు ఏ సిద్ధాంతాలు అయితే ఇచ్చారో అవి ఎంతో అమోఘంగా అద్భుతంగా ఉండేవి. కానీ ప్రవక్త గారు అన్నారు, బద అల్ ఇస్లాము గరీబా వసయఊదు గరీబన్ కమా బదా ఫతూబా లిల్ గుర్బా. ఇస్లాం అనూహ్యంగా అతి తక్కువ మందితో విచిత్రంగా ప్రారంభమైంది, మళ్ళీ అదే స్థాయికి చేరుకుంటుంది. ఆ స్థితిలో ఎవరైతే అతి తక్కువ మంది ఉన్నా కూడా ధర్మంపై నిలకడగా ఉన్నారో వారికి శుభవార్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి మనం ఎందులో ఉన్నాము? ప్రవక్త గారు ఏ సహాబాలనైతే వదిలేసి వెళ్ళారో వారిలో ఉన్నామా, లేదా ధర్మాన్ని మార్పు చేర్పులు చేసిన వాళ్ళలో ఉన్నామా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటలు, మా బోధనలు, మా పద్ధతులు, సిద్ధాంతాల్లో లేని పనులు ఎవరేం చేసినా మేము రద్దు చేసేస్తాము అనేశారు. وَمَن يَبْتَغِ غَيْرَ الْإِسْلَامِ دِينًا فَلَن يُقْبَلَ مِنْهُ. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా ధర్మము అని భావించినట్లయితే వారిని మేము రద్దు చేసేస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హెచ్చరిక జారీ చేశాడు. మరి ప్రవక్త గారి ధర్మంలో అల్లాహ్ ఇచ్చినటువంటి పద్ధతుల్లో ఉన్నంత వరకు మాత్రమే మనం పాటించాలి. ఎక్కడ ఏదైతే లేదో దాన్ని వెంటనే వదిలేసేయాలి. ముందు చదువు మాకు తప్పనిసరి. అసలు ఏ మాట ఎప్పుడు ప్రవక్త గారి నుంచి మన దాకా ఎలా వచ్చింది, ఏది ముందు ఏది తర్వాత. ఎన్నో జమాతులు ఉన్నాయి, ఎంతో మంది మా జమాతు కరెక్ట్, మా జమాతు కరెక్ట్ అని అంటున్నారు. అందరినీ నిలబెట్టి ఆరా తీయలేము. కానీ మనం చేయగలిగే విషయము అందరిలో ఉన్న ఒకే ఒక్క మూల మాట అల్లాహ్ ఒకే ఒక్కడన్న సిద్ధాంతము. ఇందులో ఎవరు రాజీ పడ్డారు, ఎవరు రాజీ పడలేదు అనేది చూసుకుంటే చాలు. రాజీ పడ్డ వాళ్ళని పక్కన పెట్టేసి అల్లాహ్ విషయంలో, షిరిక్ విషయంలో రాజీ పడని వాళ్ళని, వీళ్ళు ఏ సిద్ధాంతాల మీద నడుస్తున్నారు, వీళ్ళకు మూలం ఏంటి, ఆదర్శం ఏంటి అనేది పుస్తకాల ద్వారానే చదువుకోవచ్చు. హదీస్ ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాల్చిన ఆహారము, చేపలు కానీ తందూరి చికెన్ కానీ కాల్చిన తర్వాత తిన్న తర్వాత వుజూ చేయండి అని ప్రవక్త గారు అన్నారు.
మరి మనం ఈరోజు ఇలా చేస్తున్నామంటే చేయటం లేదు. తందూరి చికెన్ తిన్నా, ఎండు చేపలు కాల్చుకొని తిన్నా మనం వుజూ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు? ప్రవక్త గారు చేయండి అని అన్నప్పుడు, ప్రవక్త గారు వుజూ చేయండి అని చెప్పినప్పుడు మేము ఎందుకు చేయము అంటే, ప్రవక్త గారే ఇంకో సందర్భంలో, ఒక సహాబీ ఇంటికి వెళ్తారు. అక్కడ కాల్చిన ఆహారం తిన్నారు. తిన్నాక నమాజు కూడా చదివారు, కానీ వుజూ చేయలేదు అని ఆ సహాబీ అన్నారు. అంటే మొదటి దశలో ప్రవక్త గారు మొదటి దశలో కాల్చిన ఆహారం తింటే వుజూ చేయమన్నారు. తర్వాత అవసరం లేదు అని తన ప్రవర్తన ద్వారా మనకు చూపించారు. ఈ విధంగా చదువుకునే వాళ్ళకే ఇస్లాంలో విలువ ఉంటుంది. చదువుకోకుండా ప్రవక్త గారు కాల్చిన ఆహారం తింటే వుజూ చేయమన్నారు, కాల్చిన ఆహారం తింటే వుజూ చేయమన్నారని ప్రతిసారి కాల్చిన ఆహారం తింటాం, వుజూ చేయటము ఇది చదువు లేనితనానికి నిదర్శనము. అయితే చదివేటప్పుడు ప్రతి అక్షరానికి ఇస్లాంలో విలువ ఉంది, ప్రతి పదానికి కూడా ఇస్లాంలో విలువ ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీకి దువా నేర్పించారు. దువా నేర్పిస్తూ నేర్పిస్తూ అన్నారు, అల్లాహుమ్మ ఆమంతు బి కితాబికల్లది అన్జల్తా, వల్ల నువ్వు ఏ గ్రంథాలనైతే అవతరింపు చేశావో వాటన్నిటి మీద నేను విశ్వాసం ఉంచాను అని దువా నేర్పించారు. దానితో పాటు వనబీకల్లది అర్సల్తా, నువ్వు ఏ ప్రవక్తలనైతే అవతరింప చేశావో వారి మీద కూడా నేను విశ్వాసం ఉంచాను అని దువా నేర్పించారు. సహాబీ గారు ఏమన్నారు? వరసూలికల్లది అనబోయారు. ప్రవక్త గారు ఆ సహాబీని ఆపి ఏమన్నారు? అలా కాదు, రసూల్ కాదు, నబీ అని చెప్పండి అని అన్నారు. రెండిటికి ఏం తేడా ఉంది? రసూల్ అన్నా నబీ అన్నా ప్రవక్తలే. మరి ప్రవక్త గారు ఏ పదాన్ని ఎలాగైతే నేర్పించారో ఆ పదాన్ని అలాగే నేర్చుకోవాలి అని ఇస్లాం మనకు స్పష్టంగా తెలియచేసినప్పుడు మనము అట్టా కాదు ఇట్టా కాదు అని మధ్యలో మన మాటలు దూర్చేస్తున్నాము. ఇది మనం చేస్తున్న అతి పెద్ద పాపము మరియు తప్పు. దూరంగా వచ్చేసేయాలి. చదువుకొని చదువుకు ఉన్న విలువతో మనం మాట్లాడాలి. మరి అలాగే అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారు, ఈయన ప్రవక్త గారి సహచరుడు, ప్రవక్త గారి సహాబీ. ఈయన తన శిష్యులకు ఖురాను హదీసు బోధిస్తూ ఉంటారు. అయితే ఒక శిష్యుడు తుమ్మినప్పుడు అల్హమ్దులిల్లా అని అంటారు. ఇది ప్రవక్త గారి సున్నత్ ఇంతవరకు. కానీ ఆ శిష్యుడు ఏమన్నారు? అల్హమ్దులిల్లాహి వస్సలాము అలా రసూలిల్లాహ్, అల్లాకు పొగడ్తలు మరియు ప్రవక్త గారి మీద శాంతి దొరుదు అని దువా చేశారు. మరి అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారు అన్నారు, వలైస హాకజా అల్లమ్నా రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రవక్త గారు మాకు ఇలా నేర్పించలేదు. అల్లమనా అన్ నఖూల అల్హమ్దులిల్లాహి అలా కుల్లి హాల్, ఎప్పుడైనా మాకు తుమ్మొచ్చినప్పుడు ప్రతి క్షణం అల్లాకు పొగడ్తలు అని చెప్పమన్నారు.
అని సహాబీ తన శిష్యులకు నేర్పించారు. ఆయన శిష్యుడు చెప్పిన దాంట్లో తప్పేముంది? అల్లాకు పొగడ్తలు, ప్రవక్త గారి మీద దరూదు, ఇది కరెక్ట్ మాటే కదా. కానీ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు అన్నారు, లేదు, ప్రవక్త గారు ఎంతవరకైతే మాకు నేర్పించారో అంతవరకు మరియు అలాగే మరియు అదే పద్ధతిలో పాటించేటట్టయితేనే మనం స్థిరంగా నిలకడగా ధర్మం మీద ఉంటాము. అలా కాదు, అట్టా కాదు, ఇట్టా కాదన్న మరుక్షణము మనం కుఫుర్కి పాల్పడిన వాళ్ళం అవుతాము. కుఫుర్ తిరస్కారము, ఇస్లాంను తిరస్కారం అవుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, హౌజే కౌసర్ పరలోకంలో ప్రతి ప్రవక్తకి ఇది లభించే అతి గొప్ప వరము. అందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ప్రత్యేకించి కౌసర్ అన్న సరస్సు ఇవ్వటం జరుగుతుంది. ఆ సరస్సు నుండి ప్రవక్త గారు జనాలకి నీళ్లు తాపుతూ ఉంటారు. ఎవరైతే ఒకసారి ఆ నీరు తాగుతారో ఇక వారికి దాహమే వేయదు. మరి అలాంటి నీరు తాగుదామని అందరూ వస్తూ ఉంటే దైవదూతలు దూరం నుంచి చాలా మందిని ఆపేస్తారు. వారి కాళ్ళు మొహాలు ఉజూ కారణంగా మెరుస్తూ ఉంటాయి. కానీ వాళ్ళని దైవదూతలు ఆపేస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడుగుతారు, వాళ్ళని ఎందుకు ఆపారు, వాళ్ళు నా సమాజం వాళ్ళు కదా అని అడిగినప్పుడు దైవదూతలు ఏమంటారు? ప్రవక్త గారు, ఇన్నక లా తద్రి మా అహ్దసు బాదక్ ఫఅకులు సుహ్కన్ సుహ్కన్ లిమన్ బద్దల బాది. ప్రవక్త గారు, మీ తర్వాత వాళ్ళేం మార్పు చేర్పులు చేశారో మీకు తెలియదు, కాబట్టే మేము ఆపాము అని దైవదూతలు అన్నప్పుడు, ఎవరెవరైతే మా ధర్మంలో మార్పు చేర్పులు చేశారో వాళ్ళందరినీ నా నుంచి లాగేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. ప్రేమను పంచిన వాళ్ళు, శత్రువులను సైతం క్షమించి వేసిన వారు ఈ ప్రవక్త గారు పరలోకంలో ఏం చేస్తున్నారు? తన ధర్మంలో మార్పు చేర్పులు చేశారంటే వాళ్ళని ఆయన నుంచి దూరంగా నెట్టేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఇందులో అల్లా యొక్క ఆమోదం ఎంత, ఆయన ప్రవక్త గారి ఆమోదం ఎంత ఆరా తీసుకోవాలి. మన పండితులను, మన మత పెద్దలను దేవుళ్ళుగా మార్చుకోకూడదు. ఒక సహాబీ ప్రవక్త గారి దగ్గరకు వచ్చారు. ప్రవక్త గారు, ఏంటి మీరు ఇలా అన్నారంట? యూదులు నసరతులు తమ పండితులను పెద్ద మనుషులను దేవుళ్ళుగా చేసుకున్నారా? మేమెప్పుడు అలా చేయలేదు కదా అని అంటారు. ప్రవక్త గారు అన్నారు, అమా ఇన్నహుం లం యకూను యఅబుదూనహుం వలాకిన్నహుం కాను ఇదా అహల్లు లహుం షైఅన్ అస్తహల్లు వ ఇదా హర్రము అలైహిం షైఅన్ హర్రమూహు. మీరు వాళ్ళని నేరుగా దేవుళ్ళుగా చేసుకోలేదు. వాళ్ళు ఏదన్నా హలాల్ అంటే మీరు హలాల్గా భావించేవాళ్ళు, హరాంగా అంటే మీరు హరాంగా భావించేవాళ్ళు. ఇదే ఇత్తఖదు అహ్బారహుం వరుహ్బానహుం అర్బాబ మిన్ దూనిల్లాహ్. ఈ పద్ధతి మత పెద్దలను గురువులను దేవుళ్ళుగా చేసుకోవటంతో సమానము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. కాబట్టి మన మత పెద్దలను, మన మత బోధకులను, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదైతే వింటున్నామో అది నిజంగా ఖురాన్లో ఉందా లేదా కనీసం మనం ఆరా తీసుకోవాలి.
పూర్తి ఖురాన్ చదవలేము, కానీ వాళ్ళు చెప్పిన ఆ ఒక్క ముక్క కూడా వెతకలేమా? ఆ కష్టం కూడా చేయకుండానే మేము స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నామా? కాబట్టి ప్రయత్నించాలి, వాళ్ళని అడిగి తెలుసుకోవాలి ప్రవక్త గారి మాటలేంటి, మన సమాజంలో ఉన్న దర్గాలు, పీర్లు, బాబాలు, ఫకీర్లు, తావీదులు, తాయెత్తులేంటి, ప్రవక్త గారి బోధనలేంటి మనకు తెలియకపోతే మనం నరకానికి వెళ్తామేమో. ప్రవక్త గారు అన్నారు, లఅనల్లాహుల్ యహూదా వన్నసారా ఇత్తఖదు ఖుబూర అంబియాహిం మసాజిద్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యూదులు మరియు నసరేతుల మీద శాపాన్ని కురిపించాడు. కారణం, వాళ్ళు తమ ప్రవక్తల సమాధులను మస్జిదులుగా మార్చుకున్నారు. ఇదేం విచిత్రము, మన సమాజంలో కూడా సమాధుల మీద మస్జిదులు కనిపిస్తున్నాయి. మరి ఇదేంది? లా తజ్అలు కబ్రి ఈదా, ఇది ప్రవక్త గారి మాట. నా సమాధిని విశేష స్థలంగా మార్చుకోకండి అంటే ప్రవక్త గారి సమాధిని విశేష స్థలంగా మార్చుకోకూడదా? మరి మన సమాజంలో ఎన్ని దర్గాలున్నాయి, ఎన్ని మజార్లున్నాయి, ఇవి ఏంటి? మన్ రద్దహు తియరతున్ హాజతిహి ఫఖద్ అష్రక. ఎవరినైతే ఒక మూఢనమ్మకం వాళ్ళ పని నుంచి ఆపుతుందో వాళ్ళు షిరిక్ చేశారు అని ప్రవక్త గారు అన్నారు. మరి ఈ మాట ప్రవక్త గారు అన్నదేనా? అంటే గనక మన సమాజంలో ఎన్నో మూఢనమ్మకాలున్నాయి. పిల్లడ్డొస్తే మన పనులు మనం ఆపుకుంటున్నాము. గ్రహణ, పౌర్ణమి, అమావాస్య పేరు చెప్పి మన పనులు మనం ఆపుకుంటున్నాము. మంగళవారం, శనివారం పేర్లు చెప్పి మన పనులు ఆపుకుంటున్నాము. ఇది షిరిక్ కాదా? పని మొదలుపెట్టినా ఆపేసినా మూఢనమ్మకం కారణం కాకూడదు. మన ఇష్ట ప్రకారం మొదలు పెడితే అభినందనలు, మన ఇష్ట ప్రకారం పని ఆపుకుంటే అది మీ ఇష్టము. కానీ మూఢనమ్మకం మధ్యలో వచ్చిందా ఇది షిరిక్. ప్రవక్త గారు అన్నారు, మన అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక. ఎవరైతే తావీజును వేలాడదీస్తారో వారు షిరిక్కి పాల్పడ్డారు. అంటే తావీజు కూడా షిరికేనా? మరి మన సమాజంలో ఎంతో మంది కాళ్ళకి, చేతులకి, ఇంటికి, వంటి బళ్లకు, గుమ్మాలకు ప్రతి చోట తావీజులు తాయెత్తులు కట్టుకుంటూ పోతున్నారే. ఇది ప్రవక్త గారి ధర్మంలో లేనప్పుడు అలా ఎలా మన సమాజంలోకి వచ్చింది అంటే చదువు లేకపోవటము. మన పెద్ద మనుషులు అన్నారు, మేము చేసేసాము. వాళ్ళు అన్నారు, మేము చేసేసాము. ఇది చదువా? ఇది చదువు అయితే కాదు. చదువుకోవాలి. చదువుకోవాలి అంటే చదవటానికి పుస్తకాలకి దగ్గర కావాలి. పుస్తకాలు మసీదు లోపల ఉంటాయి. మసీదుకి వెళ్ళాలంటే నమాజ్ అక్కడ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నమాజు కోసం మనం మసీదుకి వెళ్తామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వస్తఈను బిస్సబ్రి వస్సలాహ్ వఇన్నహా లకబీరతున్ ఇల్లా అలల్ ఖాషిఈన్. సహనము మరియు నమాజు ద్వారా అల్లాహ్ యొక్క సహాయం వేడుకోండి, ఇది భయభక్తులు కలిగిన వాళ్ళకి సులభమవుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. మన ప్రయత్నంలో భయము భక్తి గనక ఉన్నట్లయితే నమాజుకు దగ్గరవుతాము. మన ప్రయత్నంలో అల్లాహ్ యొక్క విధేయత ఉంటే సహనంతో ఉంటాము. ఈ సహనము మన నమాజులు మనల్ని ఇన్న స్సలాత తన్హా అనిల్ ఫహ్షాఇ వల్ మున్కర్. ఈ నమాజులు మనల్ని అశ్లీలము మరియు పాపాల నుంచి ఆపుతాయి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఏదో ఒక రోజు తప్పులు మానేస్తాము, ఏదో ఒక రోజు పాపాలు మానేస్తాము. నమాజే లేనప్పుడు ఇంకా చదువు ఏముంది? చదువే లేనప్పుడు తావీజులు, తాయెత్తులు, పీర్లు, బాబాలు చుట్టూ తిరిగేసి మన జీవితాన్ని ప్రపంచంలోనే వృధా చేసుకుంటాము, పరలోకంలో కూడా వృధా చేసుకుంటాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఈ నమాజ్ నా జిక్ర్, అకిమిస్సలాత లిజిక్రీ. ఈ నమాజ్ నా జికిర్ కాబట్టి మీరు స్థాపించండి, నమాజు పాటించండి. ఈ ఖురాన్ నా జిక్ర్, ఖురాన్ని చదవండి, జికిర్ చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఎవరైతే అలా కాదులే అని అనేస్తారో, వమన్ అఅరద అన్ జిక్రీ ఫఇన్న లహు మఈషతన్ దంకా. ఎవరైతే మా జిక్ర్ పట్ల అవిధేయత చూపించారో వాళ్ళ జీవితాన్ని మేము దుర్భరం చేసేస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ హెచ్చరిక ఎంతో భయంకరమైనటువంటిది. మా జీవితం అసలే అలా ఇలా అన్నట్టుగా ఉంది. మరి ఇలాంటి జీవితంలో అల్లాహ్ యొక్క శాపం కూడా తగిలింది అంటే దానికి కారణము మనం నమాజు పట్ల అవహేళన చేశాము. ఎంతోమంది మనకి నమాజుకు రండి, నమాజుకు రండి అని పిలిచినప్పుడు వస్తాంలే వస్తాంలే అని చెబుతూనే ఉన్నాము. ఇదొక తప్పు. మేము రాము, మమ్మల్ని ఇంకెప్పుడు పిలవద్దు అని చెప్పడం కుఫుర్. ఎన్నిసార్లు పిలిచినా వస్తామని చెప్పి వెళ్ళకపోవటము ఇది కూడా తప్పే. మేము రాము అని చెప్పడం కూడా తప్పే. కానీ మేము రాము అని ఏదైతే గట్టిగా అసహ్యించుకొని చెప్పామో ఈ మాట మనల్ని కుఫుర్కి, కాఫిర్లుగా మార్చేస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. అల్లా యొక్క విధేయత చూపాలి. ఆ విధేయతలో ఖురాన్ మరియు హదీసులు చదివి ఇస్లాంని అనుసరించాలి. ఏదో ఎవరో చెప్పేశారు మేము పాటించాంలే అన్నంత సులభం కాదు. ఇది ఇస్లాం ధర్మము. సంపూర్ణంగా ఆరా తీసుకొని అల్లా యొక్క విధేయత చూపించి స్వర్గానికి చేరుకోవాలి.